Hi guys, ఈరోజు మనం అరవై నాలుగవ ఎపిసోడ్ అభినేత్రి ఇన్ the mask కథని వినేద్దామా? మా అమ్మ పగలంతా పని చేసుకుంటూ రాత్రిళ్ళు మా నాన్న కోసం ఎదురుచూస్తూ అలా ఏడేళ్లు గడిపేసింది. సీతాదేవి రాముడి కోసం వనవాసంలో గడిపినట్లుగా. ఒకరోజు మా నాయనమ్మ తాత సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, పక్క ఊరి మంత్రి గారు నా బిడ్డని ఎత్తుకెళ్ళి ఇంతవరకు ఇంటికి పంపించలేదు. నా కోడలే నా బిడ్డైనాది. మేము రేపో మాపో పోయేటోలాగున్నాం. నా కొడుకేమో అలా దేశాలు పట్టుకుపోయాడు. దీన్ని మాకు సేవలు చేయటానికి కట్టుకున్నట్టున్నాడాడు. దీనికి ఒక కాయ కాస్తే చూసే భాగ్యం కూడా మాకు లేదా అయ్యా అని మొరపెట్టుకున్నారు. అప్పటికే సర్పంచ్ కొంచెం ముసలివాడైపోయి మంచాన పడి ఉన్నాడు. రేపో మాపో పోయేటట్లున్నాడు. నేనేం చేసేది, నీ కొడుకే కదా ఆ రోజు ఏరి కోరి మరీ ఇంకా పిల్లని పెళ్లి చేసుకున్నాడు. సరే సరేలే, ఏదైతే అదయింది. నా బిడ్డకు చెప్పి ఆ సంగతి ఏదో చూడమంటాను, మీరేం దిగులు పడకుండా ఇంటికి పోయిరండి అన్నాడు. ఆ రాత్రి దొరసానిని పిలిపించి, బిడ్డ, మన సమక్షంలో వారిద్దరికి పెళ్ళైనది కదా, ఆ అమ్మకి జరగవలసిన ముచ్చటేమో జరగకుండా మన పక్క ఊరి మంత్రి గారి కొడుకు వాడి చుట్టూ తిప్పుకుంటున్నాడట, గా సంగతి ఏదో చూడరాదు, నువ్వు గెట్టనైనా ఆ అమ్మికి న్యాయం చేస్తావని నాకు తెలుసు అని మాట తీసుకున్నాడు. అతను అలా మాట తీసుకున్నాడో లేదో ఇట్టే రెండు రోజుల్లో తన ఆరోగ్యం మరీ క్షీణించిపోయి పైకి పోయినాడు. ఆ కార్యక్రమాల హడావుడిలో ఉన్నప్పుడు అభినేత్రి పది సంవత్సరంలో నిండిన పిల్ల. కానీ చదువులో అన్నిట్లో చాలా చురుగ్గా ఉండటం వల్ల చదువుతున్న వయసు కంటే ముందుగానే ఎక్కువ క్లాసుల్లోకి ఉండిపోయింది. ప్రతి ఒక్కరి దృష్టి ఆమె మీదే, దేవతలా ఉంది అని. చుట్టుపక్క ఉన్న డబ్బున్న దొరలందరూ చూపు ఆ పిల్ల మీదే, ఎప్పుడెప్పుడు పెద్దదైతాదా అని. ఏదైనా ఆ ఊరికి ఉన్న కట్టుబాట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు వారంతా, ఆ పిల్ల ఎవరికి దక్కుతుందా అని. ఆ ముసలోడు చచ్చేలోపు ఆ కార్యం కాస్త ముగిస్తే బాగుండు అనుకున్నారు. కానీ అందరి నోటిలో మట్టిపడినట్టయినది. అతను వెంటనే పైకి పోయినాడు. ఆ రోజు వ్యాన్లో అభినేత్రిని బడి నుండి తీసుకువస్తూ అభినేత్రి అమ్మమ్మ పెద్ద దొరసాని పక్క ఊరి మంత్రి గారింటికి వెళ్ళమని డ్రైవర్తో చెప్పింది. డ్రైవర్ అలాగే మంత్రిగారింటి ముందు వ్యానును ఆపాడు. అప్పుడే ఆ వ్యాను మంత్రిగారింటి ముందు దిగగానే పదో క్లాసు పూర్తయినట్టుంది మంత్రిగారి కొడుక్కి, ఫస్ట్ క్లాసులో పాస్ అయినాడట. వాళ్ళ కొడుకుని ఊరంతా తిరుపుతూ అందరూ పండగ చేసుకుంటున్నారు. పక్క ఊరు దొరసాని వచ్చింది అని చెప్పగానే ఒక్క ఉదుటిన మంత్రిగారు అన్నీ అక్కడే వదిలేసి లోపల నుండి బయటికి వచ్చి ఆమెకు ఆహ్వానించారు.
ఇన్నేళ్ళకు గానీ ఈ దొరసానికి మా ఇంటిలో అడుగుపెట్టే ధ్యాస కలిగినదా? మా ఇంటికి ఇంతటి అదృష్టం ఈరోజు ఎందుకు కలిగిందో? రండి రండి రండి, ఏమి కావాలో సెలవిస్తే మేమే మీ ఇంటికి వచ్చేవారం కదా అంటూ ఎంతో గౌరవంగా లోపలికి ఆహ్వానించాడు. అప్పుడే వ్యాను దిగి కుర్రాడు మంచి హుషారు మీద ఉంటూ మంత్రిగారి కొడుకు అభినేత్రిని చూశాడు. తన చేతిలో ఉన్న స్వీట్ డబ్బాలో నుండి ఒక స్వీట్ తీసి అభినేత్రి నోటిలో పెట్టబోయాడు. అభినేత్రి తన చేతిని తన నోటికి అడ్డు పెట్టుకుంటూ ఆ స్వీట్ని అతని చేతిలో నుండి తీసుకుంది. తను కూడా క్లాస్లో బాగా చదువుతుంది కాబట్టి వారిద్దరూ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. మంత్రిగారు కొడుకు అలా ఆ అమ్మాయితో ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటే మంత్రిగారు కూడా వారిద్దరిని చూసి, ఈడు జోడు చాలా బాగుంది మనిద్దరి పిల్లలది అని దొరసానితో చెప్పినాడు. దొరసాని కూడా వాళ్ళిద్దరిని చూసి చిరునవ్వుతో, అవునబ్బి చక్కగానే ఉంది, కానీ నేను నువ్వు ఆలోచించినట్లు ఎప్పుడూ ఆలోచించను. నా మనవరాలి పెళ్లి ఏదైనా తన ఇష్ట ప్రకారమే జరగాలి. తన ప్రతి ఒక్క ఆలోచనలో తన ఇష్టమే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా తన ఇష్టానికి విభిన్నంగా నేను జరగను, జరిపించను అని గర్వంగా చెప్పింది. మంత్రిగారి కోడలు అవుతుంది అన్న ధీమాతో అతను మీసాలు మెలితిప్పుతూ, అవునవును, మీ గురించి మేము చాలా విన్నాము. మా నాన్నగారు మీ పేరు ఎప్పుడూ కలవరిస్తూ ఉంటారు. తనే కాదులేండి, మేము కూడా. చిన్న నుండి పెద్ద వరకు మన ఊర్లో ప్రతి ఒక్కరూ మీ గురించి, మీ అందం గురించి పొగడకుండా మాట్లాడుకోకుండా ఉంటారా ఒక్కరోజైనా? ఇన్నాళ్ళకి మిమ్మల్ని ఇంత దగ్గరగా చూసే భాగ్యం మాకు దక్కింది అని చెప్పాడు. పిల్ల మంచి చురుగ్గా ఉందని, రెండు మూడు క్లాసులు ముందుగానే చదువుతుందని విన్నాను. నా కొడుకు కూడా అదే బడిలో చదువుతున్నాడు కదా. గయమ్మని చూస్తుంటే నిజంగానే దొరసాని లెక్కే ఉంది. చాలా ముద్దుగా పెంచుతున్నారు మీ మనవరాల్ని. ఇప్పుడు ఎనిమిదో తరగతి అట కదా అని అడిగాడు. అవునబ్బి, నిజంగానే నా మనవరాలు దొరసాని వంశమే. వాళ్ళ నాన్న అప్పుడప్పుడు ట్రంకాల్లో మాట్లాడుతూ ఉంటాడు. రమ్మని ఎన్నోసార్లు చెప్పినాడు. గా జపాన్ దేశం పోవాలి రావాలి అంటే మీకే తెలుసు కదా ఎంత ఇబ్బంది అవుతుందో. అతను బతిమలాడాడు, కానీ నా కూతురే వెళ్ళటం లేదు. దానికి ఇష్టంగా ఉంది, కానీ నా కోసమే ఇక్కడ ఉంటుంది అని నాకైతే అర్థమైంది. ఆ పిల్ల చదువులో కూడా చాలా మొండిగా చదువుతుంది కాబట్టి ఇంకా ఇటు అటు తిప్పటం ఎందుకని ఇక్కడే చదివిస్తున్నాం. స్కూల్లో నీ కొడుకుకు ధీటుగా కూడా సమాధానం చెప్పగలిగే ధైర్యం నా మనవరాలికి ఉంది. పదో తరగతి అయినా ఇట్టే రాసేయగలదు. కానీ నా కూతురికి, నా మనవరాలికి అంత ఒత్తిడి ఇవ్వటం ఇష్టం లేదు. అందుకని ఎనిమిదో క్లాస్లోనే ఉంచింది అని గర్వంగా చెప్పింది ఆ దొరసాని.
ఆ అవునవును దొరసాని, అది కూడా నిజమేలే. చిన్నపిల్లలకి మరీ అంత ఒత్తిడి అవసరం లేదు. ఇప్పటికే నా కొడుకు కంటే ఆరు సంవత్సరాలు చిన్నది నీ మనవరాలు. అయినా కూడా చదువులో మాత్రం రెండు సంవత్సరాలు మాత్రమే వెనుకబడి ఉంది. ఇంకా ఇంతకంటే ఏం నిదర్శనం కావాలి నీ మనవరాలు తెలియగలది అని చెప్పటానికి అన్నాడు మంత్రి. సరేగాని అబ్బి, నేను వచ్చింది ఇదంతా కాదు, కానీ నీ తమ్ముడు గా దేశం ఏదో పోయినాడట కదా, వాడు పోయేది పోక వాడి దగ్గర పనిచేసే బంట్రోతు నా దాసి కూతురికి మొగుడు. అది పెళ్లి చేసుకున్న గాడ నుండి వీడే వీడేమో ఇలా దేశాలు పట్టుకుపోతే దానికి ఒక పిల్ల లేదు, పీచు లేదు. నీ తమ్ముడు పట్టుకుపోయినాడు దాని ముగుణ్ణి. దాని మొహాన ముద్దు ముచ్చట లేకుండా అలా ఇంట్లో ఎంతకాలం అని పడి ఉంటుంది చెప్పు. ఇలా అయితే ఎలాగా? కొంచెం నీ తమ్ముడికి జర సంజాయించి ఆ పిల్లగాన్ని పంపిస్తే బాగుంటది కదా అని అడిగింది. అప్పుడే పక్కనే ఉన్న పిఏకి కనుసైగ చేసి తమ్ముడికి ఫోన్ కాల్ కలిపాడు. విషయమంతా వివరించి తను కాదు అన్నా కూడా కోప్పడి అతన్ని ఈ దేశం పంపడానికి ఒప్పించాడు. దొరసాని చాలా సంతోషపడిపోయింది. మంత్రి, నువ్వు నేను ఒక్క మాట చెప్పగానే అడగ్గానే కాదు కూడదు అనకుండా ఒక్క క్షణంలో నా పని చేసి పెట్టేశావే. ఈ మాట నేను గుర్తుంచుకుంటానబ్బి. నీ ఇంటికి కూడా ఏదో ఒక టైంలో నా ఇంటి నుండి సహాయం లభిస్తుందిలే. ఇక నేను బయలుదేరతా అని, ఓయ్ దొరసాని, నిన్నేనమ్మా నా చిట్టి దొరసాని, వెళ్దామా ఇంటికి అని దూరంగా ఉన్న అభినేత్రిని పిలిచింది. అభినేత్రి మంత్రిగారి అబ్బాయికి బాయ్ చెప్పి నేను మరలా కలుస్తాను అని వచ్చేసింది పరిగెత్తుకుంటూ. మంత్రిగారి అబ్బాయి కూడా ఎంతో సంతోషంగా ఆ బుజ్జి అభినేత్రి వైపు చూస్తూ బాయ్ చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి నుంచున్నాడు. రెండు వారాలు గడవగానే మా అయ్య విదేశాల నుండి వచ్చినాడు. ఇక నా లచ్చిందేవి ముఖంలో సంతోషమే సంతోషం. అలా ఒక్క సంవత్సరం ఇద్దరూ సంతోషంగా గడిపారు. కానీ మా అమ్మ కడుపున పిల్లలు లేదని దెప్పి పొడుపులు పక్కన వాళ్ళు వాళ్ళ మాటలు ఎక్కువయ్యాయి. ఇన్నాళ్ళు మొగుడు లేడు కాబట్టి పిల్లలు లేరు అనుకున్నాం. ఇప్పుడు మొగుడు దగ్గరికి వచ్చినా దీనికి పిల్లలు లేరంటే దీని మొహాన గొడ్రాలు రాతేమో అంటూ అందరూ అంటున్నారు. అప్పుడే దొరసాని ఆ మాటలు విని ఒక ఆమె జుట్టు పట్టి ఈడ్చుకొచ్చి, దానికి పిల్లలు లేకపోతే నీకు నొప్పా? దాని మొగుడు చేత కాదట, నీ మొగుడిని పంపించి పంపించి చూడు, పిల్లల్ని కంటుంది, అప్పుడు తెలుస్తుంది ఈ అమ్మి గొడ్రాలా కాదా అని అనగానే ఊరు జనమంతా ఇక మా లచ్చిందేవి గురించి మాట్లాడటం ఆపేశారు. నాకు నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఊరి జనాల్ని ఒక్క దెబ్బతో నోరు ముప్పించింది. ఇప్పుడు ఎవరైనా మాట్లాడారు అంటే వాళ్ళ కాపురాలకే ఎసరు పోసుకున్నట్లే. కానీ వాళ్ళ నోటిలో మాట్లా మాట్లాడకపోయినా వాళ్ళు చూసే చూపులకి మా అమ్మ నొచ్చుకోవటం నేను బాగా గమనించాను. మా అమ్మ ఎవరు ఏది చెప్తే అది నమ్మి ఆ గుళ్ళు గోపురాలు తిరిగింది, అంగ ప్రదక్షిణాలు చేసింది. మధ్య మధ్యలో చిన్ని దొరసాని అభినేత్రితో సహవాసం మాత్రం వదల్లేదు.
అలా రెండు సంవత్సరాలు గడిచిపోయింది. అభినేత్రి పన్నెండు సంవత్సరాల నుండి పదమూడు సంవత్సరం అడుగుపెట్టింది. అప్పుడే నా లచ్చిందేవి అభినేత్రి కలిసి కొండ మీద ఉన్న గుడికి వెళ్ళారు. అభినేత్రి అమ్మ కూర్చొని కొబ్బరికాయ పగలు కొట్టి తింటున్నారు. చెట్టు మీద నుండి ఒక కోతి ఎక్కడి నుంచి వచ్చినదో వీళ్ళ దగ్గర ఉన్న కొబ్బరికాయను తీసుకువెళ్ళి మరలా చెట్టెక్కి కూర్చుంది. మా లచ్చిందేవి ఒక రాయిని తీసుకుని ఆ కోతి మీదకి వియ్యబోతే వద్దు వద్దు ఆపు అంటూ ఆ బుజ్జి అభినేత్రి ఆపింది. అప్పుడే మా లచ్చిందేవికి పూజ చేసిన పూజ ప్లేట్లో నుండి అరటిపండు తీసి ఆ కోతికి అందించడానికి చెయ్యి చాపింది. ఆ కోతి కొబ్బరి చిప్పను అభినేత్రి చేతిలో పెట్టి తన చేతిలో ఉన్న అరటిపండు మరియు మా అమ్మ పక్కన ఉన్న ఆ ప్లేట్ని కూడా తీసుకుని వెళ్ళబోయింది. అభినేత్రి, ఏ ఆగు, ఏంటి ఇలా చీటింగ్ చేస్తున్నావు? నేను నీకు అరటిపండు ఇచ్చాను కదా, ఆ ప్లేట్ అక్కడ పెట్టు, పెట్టి వెళ్ళు అని పెద్దగా అరిచింది. అభినేత్రి అరిచిన అరుపుకు ఆ గుడిలో అంతా రీసౌండ్కి ఆ ప్రదేశం అంతా దద్దరిల్లిపోయింది. ఒక్కసారిగా ఆ కోతి కూడా అవాక్కైపోయి ఆ ప్లేట్ని అక్కడికే విసిరేసింది. ఆ ప్లేట్లో ఉన్న కుంకుమ అభినేత్రి ముఖంపై, మా లచ్చిందేవి ముఖంపై పడింది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ అరవై నాలుగవ ఎపిసోడ్ అభినేత్రి ఇన్ the mask అయిపోయింది. నెక్స్ట్ అరవై ఐదో ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ స్టోరీ మీకు ఇంట్రెస్టింగ్గా ఉందా లేదా కామెంట్ రూపంలో మీరు చెప్పొచ్చు కదా. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you. ఒకవేళ చేసుకోకపోతే చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్కి కూడా నా ఛానల్ గురించి రికమెండ్ చేయండి. ప్రతిరోజు నేను ఇచ్చే పాటల్ని కూడా కొంచెం వినొచ్చు కదా. ఉంటాను, మరలా నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.